పార్వతీపురం మన్యం జిల్లా సాలూరు మున్సిపల్ సాధారణ సమావేశం రసాభాసగా సాగింది. మున్సిపల్ ఎక్స్ అఫీషియో సభ్యురాలు హోదాలో సమావేశానికి హాజరైన గిరిజన శాఖ, శిశు సంక్షేమ శాఖ మంత్రి గుమ్మడి సంధ్యారాణి. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ సాలూరు మున్సిపాలిటీ అంటే జాతీయ స్థాయిలో ఎన్నో అవార్డులు తీసుకున్న మున్సిపాలిటీ, క్లీన్ అండ్ గ్రీన్గా గుర్తింపు పొందిన మున్సిపాలిటీ సాలూరు మున్సిపాలిటీ. అలాంటిది ఇప్పుడు కార్మికులకు జీతాలు ఇవ్వలేని పరిస్థితి చోటు చేసుకుంది. మున్సిపాలిటీలో వచ్చిన ఆదాయం ఏమవుతుందో, ఏం చేస్తున్నారో కమిషనర్కే తెలియాలి. సాలూరు పట్టణంలో ఎక్కడ సమస్యలు అక్కడే ఉన్నాయి. ముఖ్యంగా సాలూరు పట్టణంలో టాయిలెట్స్ ఉన్న వాటిని ప్రజలు ఉపయోగించుకోలేని పరిస్థితుల్లో ఉన్నాయి. మున్సిపాలిటీలో ఆదాయం ఉన్నప్పటికీ ఎటువంటి అభివృద్ధి చేయలేని పరిస్థితుల్లో అధికారులు ఉన్నారు. పేదలకు ఇచ్చిన ఇళ్ల స్థలాల విషయంలో అవినీతి జరిగిందని పలు పత్రాల్లో కథనాలు వచ్చినా అధికారులు స్పందించలేదు అంటూ అధికారులపై ఆగ్రహం వ్యక్తం చేసిన మంత్రి గుమ్మడి సంధ్యారాణి.
ఎమ్మెల్యేగా గెలిపించినందుకు ముందు వాళ్ళందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. ముఖ్యంగా మీ అందరికీ తెలుసు, మున్సిపాలిటీలో కనీ విని ఎరగని రీతిలో మీరందరూ నాకు మెజార్టీ తెప్పించినందుకు మీ అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. అలాగే నా మీద ఎంతో నమ్మకంతో మంత్రిగా బాధ్యతలు అప్పచెప్పించినటువంటి చంద్రబాబు నాయుడు గారికి నా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ముఖ్యంగా మన మున్సిపాలిటీ సాలూరు మున్సిపాలిటీ అంటే జాతీయ స్థాయిలో గుర్తింపు పొందిన మున్సిపాలిటీ, జాతీయ స్థాయిలో ఎన్నో అవార్డులు రివార్డులు తీసుకున్న మున్సిపాలిటీ. సాలూరు మున్సిపాలిటీ అంటే క్లీన్ అండ్ గ్రీన్ మున్సిపాలిటీ. అలాంటి మున్సిపాలిటీ ఈరోజు వర్కర్స్ జీతాలు ఇవ్వట్లేదని బయట ఉంటే నాకు కొంచెం బాధ అనిపించింది. ఇలాంటి స్థితికి మనం ఎలా తీసుకొచ్చామా అన్నది కొద్దిగా ఇబ్బంది పడే పరిస్థితే ఉంది. ఎందుకంటే చెప్పండి నేను అడిగితే చాలా సిగ్గు అనిపించింది ఒక మహిళగా నాకు. ఖచ్చితంగా టాయిలెట్స్ ఉన్నాయి కదమ్మా అంటే, అమ్మా అవి బాగులేవు, డోర్స్ లేవు, వాటర్ ఫెసిలిటీ లేదు అని చెప్పారు. అలాంటప్పుడు నేను వెంటనే కమిషనర్ గారికి చెప్పాను, వెంటనే చేయించండి అని. ఆవిడ ఇంతవరకు చేయించారో తెలీదు, చేయించలేదో కూడా తెలియదు. నిన్న వచ్చి పెడుతున్నాము అంటున్నారు. నేను వెంటనే మొన్న కలెక్టర్ గారి మీటింగ్లో కూడా చెప్పాను కలెక్టర్ గారికి, సాలూరు మున్సిపాలిటీ ఏదైనా టాయిలెట్స్ బాగులేవు అని మనకు వస్తే ఖచ్చితంగా శాంక్షన్ ఆర్డర్ ఇవ్వాలి అని. కలెక్టర్ గారు ఎస్ అన్నారు. మరి పెట్టడానికి మీకేంటి ప్రాబ్లం చెప్పారు, కానీ మీరు ముహూర్తం చూసుకోకండి, వెంటనే పెట్టండి. ఎందుకంటే అది మహిళల ప్రాబ్లం, వాళ్ళు పాపం అడుగుతున్నారు. మనకి బిల్డింగ్లు బొలోరోలు ఇమ్మనలేదు వాళ్ళు, కేవలం టాయిలెట్ కట్టిన టాయిలెట్లు యూజ్ చేయమంటున్నారు. ఆ కట్టిన టాయిలెట్లకు మీరేమో ఫ్లెక్సీలు అడ్డు పెట్టడం. గవర్నర్ గారు వచ్చినప్పుడు ఏం చేశారండి? అసహ్యంగా ఫ్లెక్సీలు అడ్డు పెట్టారు. నాకు ఇప్పటికీ గుర్తుంది. అంటే గవర్నర్ గారు కనిపించకూడదు అని. గవర్నర్ గారు సాలూరు వస్తున్నారు అంటే అది మనకి ఎంత గౌరవం. మనం ఏం చేస్తాం దానికి? అయితే డోర్ కర్టన్లు కడుతున్నారు. డోర్ కర్టన్లు కట్టి మహిళ లోపలికి వెళ్ళగలరా అండి? మన ఇంట్లో అయితే పంపిస్తామా?
మున్సిపాలిటీలో శానిటేషన్ అనేది ఎంత ముఖ్యమో టాయిలెట్స్ చూసుకోవడం కూడా మీ పని అంతే ముఖ్యం. అది ఎందుకు వదిలేస్తున్నారు నిర్లక్ష్యంగా? అది ఖచ్చితంగా చేయాల్సిన పని ఉంది.
చేస్తాం.
అది మీరు అర్జెంట్ పెట్టండి, ఇంకా ముహూర్తం చూడకండి. నేను చెప్పి పది రోజులు అయ్యింది. కలెక్టర్ గారు డబ్బులు ఇవ్వడానికి రెడీగా ఉన్నారు, మీరెందుకు రెడీగా లేరు అంటున్నాను నేను.
ఈ కౌన్సిల్ పెట్టి తీర్మానం చేసి పంపించేస్తాం.
చెయ్యండి చెయ్యండి.
అలా
ఇంతకు ముందు కౌన్సిలర్ తీర్మానం పెట్టకముందు ఎప్పుడు ఏ పనులు చేయలేదా?
తీర్మానం అంటే మున్సిపాలిటీ బడ్జెట్ అంత లేదు కదా ఇప్పుడు.
చేసిన తర్వాత ఇక్కడ పెట్టలేదా? నేను కలెక్టర్ గారు ఇస్తానని చెప్తున్నాను కదా, నేను ఇప్పిస్తానని చెప్తున్నాను కదా.
అందుకే ఇప్పుడు పంపిస్తాం, అందుకే ఇప్పుడు పంపిస్తాను.
ఏ ఎవరైనా వద్దంటారా టాయిలెట్స్ బాగు చేస్తామంటే ఇరవై తొమ్మిది మందిలో ఈ పనులు చేసిన తర్వాత మీ తీర్మానం పెట్టిన టైం లేవా?
లేదు లేదు, వద్దాను.
ఇదేమైనా కొత్త? మనం ప్రజల గురించి ఆలోచించాల్సిన అవసరం అవసరం ఉంది. అదొకసారి ఆలోచించండి. అలాగే వాటర్ ఫెసిలిటీ కూడా చూసుకోండి. వాటర్ ఎలా ఉంది ఊర్లో? ఇరవై తొమ్మిది వార్డులకు వాటర్ అందుతుందా లేదా? మొన్న ఒక వాటర్ ప్రాబ్లమ్ ఇరవై ఐదో వార్డులో వచ్చి ఎస్సీ కాలనీలో వాటర్ రెండు రోజుల నుంచి రాలేదని వాళ్ళు కంప్లైంట్ చేశారు. ఆ రోజు వెంటనే మీకు ఫోన్ చేసి చెప్పాను. అట్లాంటివి ఏమైనా ఉంటే దయచేసి చూసుకోండి.
చాలు
ఎందుకంటే టౌన్లో కూడా వాటర్ రాలేదంటే చూడడానికి బాగోదు. ఏదో కొండల మీద విలేజ్లో వాటర్ రాలేదంటే పర్వాలేదు, కానీ వాడు చెప్తే సరే అని మీకు అందుకనే వెంటనే చెప్పాం.
చేస్తాం.
తర్వాత ఏదైనా ప్రాబ్లం ఉంటే ఇందాక చైర్మన్ గారు అడిగారు, ఖచ్చితంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల నుంచి రావాల్సిన నిధులు ఏవైనా ఉంటే ఖచ్చితంగా తీసుకొచ్చే బాధ్యత మాది, తీసుకొస్తాం. మీరు అలాగే పని చేయించుకోండి. ఇక్కడ నేను పార్టీలను కానీ వ్యక్తులను కానీ నేను భావించట్లేదు. మనందరం కూడా ప్రజల కోసం పనిచేయాల్సినటువంటి సారథులం మనం చేయాలి. కానీ మనం గత రెండు మూడేళ్ళ నుంచి మాత్రం కేంద్ర ప్రభుత్వం వచ్చిన నిధులు, కేంద్ర ప్రభుత్వం నుంచి ఏ నిధులు వచ్చినా ఆ నిధులు మనం ఖర్చు పెట్టలేదు. రాష్ట్ర ప్రభుత్వం నుంచి వచ్చిన నిధులు కూడా కొన్ని ఖర్చు పెట్టలేదు. కొంతమంది కాంట్రాక్టులు పనిచేయకుండా వదిలేశారు. నేను కాంట్రాక్టుల తర్వాత మాట్లాడతాను, అది సెపరేట్ ఇష్యూ. కానీ ఎందుకు పనులు జరగట్లేదు, మన మున్సిపాలిటీలు ఎందుకు చేయలేకపోతున్నాం మనం, అది అధికారులు ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఎందుకు పనులు, మనకు డబ్బులు ఉన్నాయి, ఎక్కడైనా డబ్బులు లేవు పని లేదు అంటే వేరే విషయం. ఇప్పుడు టాయిలెట్లు అంటే డబ్బులు లేవు అన్నారు మీరు, ఓకే. కానీ మన డబ్బులుండి ఎందుకు పనులు చేయించలేకపోతున్నాం? రెండు మూడేళ్ళ నుంచి ఎందుకు పెండింగ్లో ఉంటున్నాయి? ఏంటి అవసరం, ఏంటి అంత మనకి ప్రాబ్లం ఉంది? దాన్ని కూడా మీరు గత మూడు సంవత్సరాల నుంచి ఎందుకు మీరు పనులు చేయలేకపోతున్నారు రిపోర్ట్ రాసి నాకు ఇవ్వండి. ఎందుకు, ఏంటి ప్రాబ్లం మీకు నాకు తెలియాల్సిన అవసరం ఉంది. అలాగే.